హాయ్ అండి, welcome to my channel WAH VARU. ఇది ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. సో అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూడగానే ఒక్క లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. బయట చూడండి, క్లైమేట్ ఇప్పుడే చల్లబడుతుందన్నమాట. నాకు ఆ బాల్కనీలో నుంచోవడం అంటే ఎంత ఇష్టమోనండి. భలే మంచిగా గాలి వేస్తుంది. ఇంకా మరి అంత మంచి గాలి వేస్తూ అలా ఉన్నప్పుడు చాయ్ పెట్టుకుని తాగాలి కదా. యాక్చువల్గా నాకైతే కాఫీ అంటే చాలా ఇష్టం అనమాట. బట్ ఈవినింగ్ మా వారి కోసం చాయ్ పెడతాను ప్రతిరోజు. బావగారు, అక్క, నేను, మా వారు, అమ్మ, ఒక్కొక్కసారి పెద్ద బావగారు చాయ్ పెట్టుకుని తాగుతామన్నమాట. సో ఇప్పుడు చాయ్ అయితే పెట్టానండి. ఇలాచీ అది వేస్తున్నాను, కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కదా. నార్మల్గా అయితే ఇలాచీ వేసిన పౌడరే వస్తుంది, బట్ ఈసారి ఆ పౌడర్ వేయలేదన్నమాట మాకు. అందుకని నేనే ఇలాచీ వేస్తున్నాను. భలే స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది. చాయ్ కూడా ఏంటి పెద్ద చెప్పేది అని మాత్రం అనుకోకండి. చాయ్లో కూడా స్పెషల్ చాయ్స్ ఉంటాయండి. అల్లం చాయ్, తులసి చాయ్, ఇలా చాలా ఉంటాయన్నమాట. బట్ నేనైతే ప్రస్తుతానికి ఇలాచీ చాయ్ పెట్టేశాను. ఇంకా అయిపోయింది. వెనకాలే మా పిల్లలు వీడియో షూట్ చేస్తున్నారండి. నాకైతే ఇంట్లో పూర్తిగా హెల్ప్గా ఉంటారండి పిల్లలు, చాలా హెల్ప్ చేస్తారు. భలే హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా చాయ్ పోసేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఈవినింగ్ పూట మా వారికి కానీ నాకు కానీ, నేను కూడా మా వారితో కూర్చునే చాయ్ తాగుతాను, లేదంటే అస్సలు చాయ్ ప్రిఫర్ చేయను. నేను ఒక్కదాన్ని ఉంటే కాఫీయే కలుపుకుంటాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఆయనకి చాయ్, నాకు కాఫీ కలుపుతాను. బట్ ఇంకా ఈవినింగ్ టైం ఏంటంటే మళ్ళీ నాకు సెపరేట్ ఆయనకి సెపరేట్ ఎందుకని చెప్పి ఇంక ఇద్దరికి చాయ్ ఇస్తానన్నమాట. సో చాయ్ పెట్టేశాను. మా బుడ్డిది కూడా సర్వ్ చేస్తాను అందరికీ. ఇంకా చాయ్ తాగుతున్నాం అనమాట. అక్క బావగారు వాళ్ళు కింద టీవీ చూస్తున్నారు, నేను మా వారు ఇక్కడ చాయ్ తాగుతున్నాం అనమాట, టీవీ చూస్తున్నాము. ఎవ్రీడే ఈవినింగ్ అయితే మా రొటీన్ ఇలాగే ఉంటుందండి. కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే షూట్ చేసి పెడుతున్నాను. ఎవ్రీడే ఇలాగే ఉంటుందని చెప్పలేము, ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని చేంజ్ అవ్వచ్చు. బట్టలన్నీ ఉతికానండి, అవన్నీ మడతలు పెట్టుకుంటున్నాను. కొన్ని ఆల్రెడీ మడత పెట్టేశాను. ఇంకా మధ్యలో మా పాప వచ్చి మళ్ళీ షూట్ చేస్తుంది. ఇంకా కొన్ని మిగిలిపోయాయి అనమాట. ఇంకా అవన్నీ కూడా మడత పెట్టేసి ఎక్కడవక్కడ కబోర్డ్లో సర్దుకోవాలి. ఈ రోజు అయితే ఓన్లీ నా బట్టలే ఉతికానండి. అంటే రోజుకొకళ్ళు చప్పున ఉతుకుతాను అనమాట. యాక్చువల్గా మాకు వాషింగ్ మిషన్ ఉంది, ఎప్పుడైతే వాషింగ్ మిషన్లోనే వేస్తాను. బట్ ఇప్పుడు సమ్మర్ కొంచెం మాకు నీళ్ళ ప్రాబ్లం ఉంటుందన్నమాట, అందుకని బయటే ఉతుకుతాను. అది కాక ఇంకొకటి ఏంటంటే కొన్ని కొన్ని ఉన్నాయనిపిస్తే కనుక బయట ఉతికేస్తాను, పెద్ద అంత ప్రాబ్లం అనిపించదు.
ఇంకెక్కడివక్కడ కబోర్డ్లో అవన్నీ సర్దేస్తున్నాను అనమాట. నా ఈవినింగ్ రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక వర్క్ యాడ్ అవుతుంది, ఒక రోజు ఏదో వేరే వర్క్ ఉంటుంది, అలా ఉంటుందన్నమాట. మొత్తం ఈ బట్టలు ఉతకడం ఒక ఎత్తు అయితే అవన్నీ మడతలు పెట్టి ఎక్కడివక్కడ సర్దాలంటే బోల్డంత టైం పడుతుంది కదా అసలు. అలాగే మొత్తానికైతే అన్నీ సర్దుకుంటున్నానండి. మా బుడ్డిదేమో కొంచెం హెల్ప్ చేసింది, సరుగడు కొన్ని మడత పెట్టాడు. ఇంకా అన్నీ సర్దుకుంటూ ఆ పని చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈవినింగ్ అన్ని పనులు చేసుకుని రెడీ పెట్టుకుని ఉంటే కనుక మార్నింగ్ ప్రాబ్లం ఉండదు కదా. ఆల్రెడీ 10 to 7 అయిపోయిందనమాట టైము. ఇంకా ఇప్పటి వరకు ఈ బట్టలు అవి మడతలు పెట్టడము, సర్దడము, మొత్తం ఆ పని అంతా పూర్తయింది. ఇంక ఇప్పుడు కొంచెం చీకటి పడిపోతుంది కదా, బయట లైట్స్ అవన్నీ వేస్తున్నానండి. ఫ్రంట్ వైపు ఒకటి ఉంటుంది లైట్, తర్వాత ఇక్కడ మొత్తం సందులోకి 2 లైట్స్ ఉంటాయన్నమాట. మళ్ళీ అటువైపు ఫ్రంట్ ఒక లైట్ ఉంటుంది. అంటే అటు మాకు పెరటి కిందకు వస్తుంది అనమాట, వీధి వెంపు కాకుండా అక్కడ లైట్ ఆన్ చేశాను. ఇంకా ఇక్కడ కాసేపు నిలబడుతున్నానండి. నాకైతే ఇక్కడ నిలబడడం ఎంత ఇష్టమో తెలుసా, భలే హ్యాపీగా ఉంటుంది. అంటే బాల్కనీ లవర్స్ ఎవరైనా ఉంటే మీకు అర్థమవుతుంది, బాల్కనీలో కాసేపైనా నుంచోవాలనిపిస్తుంది. మా వారు నేను నుంచుంటాము, ఆయన ఏదో కాల్ ఉందని చెప్పి అక్కడ ఉన్నారు. మా పాప ఫస్ట్ మా పాప మా ఆయన కలిసి వెళ్దాం అనుకున్నారు, ఐరన్ బట్టలు ఇవ్వాలి అని వెళ్ళి వస్తామని అన్నారు. ఈలోపు మళ్ళీ కాసేపటికి మా చిన్నదాన్ని రమ్మన్నారు, తర్వాత మా బాబుని రమ్మన్నారు. ఇంకా ముగ్గురు పిల్లలు మా వారు కలిసి వెళ్ళారనమాట. కార్తిక్ అయితే ఇంట్లోనే ఉంది. ఇంక వీళ్ళు ముగ్గురు కలిసి బయటకు వెళ్ళారండి. ఇంకా బయటకు వెళ్తే మామూలుగా ఉండరు కదా, ఏదో ఒకటి కొనిపించుకునే వస్తారు. సో సమోసా తీసుకొచ్చారు మా వారు అందరికీ సమోసా, తర్వాత మిర్చి బజ్జి తీసుకొచ్చారు. మా బుడ్డదానికేమో సమోసా అంటే ఇష్టం అనమాట. సూపర్ ఉందమ్మా అని చెప్పి చెప్తుంది. అన్నం తినమంటే ఇంత ఇష్టంగా తినదు, ఏదైనా స్నాక్స్ అంటే మాత్రం ముందే ఉంటుందన్నమాట. అమ్మ కూర ఏంటమ్మా రాత్రికి అని అడుగుతుంది. అదే చెప్తున్నాను, క్యాప్సికమ్ ఆనియన్ కర్రీ చేశానండి. పిల్లలకి చాలా ఇష్టం అనమాట. మ్యాక్సిమం వాళ్ళకి ఇష్టమైనవి చేయడానికి ప్రిఫర్ చేస్తాను. అప్పుడప్పుడు నాకు నచ్చినవి కూడా పెడుతూ ఉంటాను, ఎందుకంటే బాడీకి ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ అందాలి కదా. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేసానండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో daily vlogs, daily shorts, healthy tips, beauty tips, cooking vlogs, reviews అన్నీ వస్తాయి. అలాగే డైలీ లైవ్ వస్తుంది మన ఛానల్లో, చూసి ఎంజాయ్ చేసేయండి, ఓకేనా? ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేసేయండి. ఇంకా ఏం వీడియోస్ చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. Like, share, subscribe. Bye bye.